హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే నా పేరు మహేందర్. నేను మన చుట్టుపక్కల ఉన్న మోస్ట్ అండర్ రేటెడ్ ప్లేసెస్ గురించి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో వాటిని వెతికి వాటి గురించి మీకు ఎవ్వరికీ తెలియని ఇన్ఫర్మేషన్ని ఇట్లా వీడియో లాగ్స్ చేస్తూ ఉంటాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం సమాజంలో బ్లైండ్గా ఫాలో అవుతున్న కొన్ని బ్లైండ్ బిలీఫ్స్ గురించి అండ్ ఇంకా చెప్పాలంటే ఎవ్వరికి తెలియని అన్నోన్ ఫ్యాక్ట్స్ని షార్ట్స్ రూపంలో మీకు అందిస్తూ ఉంటాను. అండ్ ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని చెక్ చేసి కంటెంట్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పాత వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, పోయేది ఏమీ లేదు కదా, నాకు మోటివేషన్ వస్తుంది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే. అండ్ ఈరోజు మనం వెళ్ళబోయే ప్లేస్ ఏంటంటే భువనగిరి. భువనగిరి అంటారు ఇప్పుడు. సో భువనగిరికి ఆ పేరు ఎలా వచ్చింది, భువనగిరి కోటను ఎవరు కట్టించారు, అండ్ భువనగిరిలో మీకు తెలియని అన్నోన్ ఫ్యాక్ట్స్ని అన్నింటినీ ఈరోజు చెప్పబోతున్నాను ఈ వీడియోలో. అండ్ ఈ వీడియోలో భువనగిరి కోటని బ్యూటిఫుల్గా చూపించబోతున్నాను. So without any delay let's get started. ఈ భువనగిరి ఏ ప్లేస్కి ఎంత దూరంలో ఉంటుందో ఇక్కడ డిస్ప్లే చేస్తా. కరీంనగర్కి అయితే వన్ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ యాదగిరిగుట్ట, భువనగిరి అండ్ రీసెంట్గా రిలీజ్ చేసిన కొలనుపాక, ఈ మూడు ఒకే రోజు రికార్డ్ చేసిన, ఒకటి తర్వాత ఒకటి అప్లోడ్ చేస్తూ ఉన్నాను అన్నమాట. రీచ్ అయినాం భువనగిరి కోటకి. ఇది భువనగిరి బస్ స్టాండ్కి దగ్గరే ఉంటుంది. అండ్ నార్మల్గా ఎంట్రీ ఫీ అయితే టెన్ రూపీస్ అనమాట. మీరు ఒకవేళ డిఎస్ఎల్ఆర్ కెమెరాతోని షూట్ చేయాలనుకుంటే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకోవాలి. ఇక్కడ ట్రెక్కింగ్ కూడా ఉంది. అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే రాక్ క్లైంబింగ్ స్కూల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసిర్రు. రెండు వేల పదమూడో సంవత్సరం సెప్టెంబర్ ఆరో తారీఖు నాడు ఓపెన్ చేసిర్రు ఆ స్కూల్. అండ్ ఇక్కడ శిక్షణ తీసుకున్న వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇస్తారన్నమాట రాక్ క్లైంబింగ్కి సంబంధించి. చూడండి, ఈ కొండ ఆరు వందల పది మీటర్ల హైట్ ఉంటుందంట.
సో మీకు గగన మందిరం వీడియో చూసారా మీరు? చాలా తక్కువ మంది చూసుంటారు. ఆ గగన మందిరం వీడియోలో కూడా సేమ్ ఇదే కోట అనమాట. చూడండి, ఇదే ఇట్లనే ఉంటుంది బండ. ఆ కోట కూడా అట్లనే కదా. భువనగిరి వీడియో చూసి భువనగిరిని మీరు ఎవరైనా చూసారా అని అడిగిన,
చుట్టూ భువనగిరి కోట చూసారు కదా, అంటే చూ చాలా మంది చూసే ఉంటారు. దానిలాగా చుట్టూ ఉంటుంది.
సో అందుకే ఇక్కడ తీసుకొచ్చిన, చాలా మంది చూసుండరు, నా సబ్స్క్రైబర్స్ అయినా చూడాలని ఇక్కడ తీసుకొచ్చిన మిమ్మల్ని. చూడండి, పైకి ఎక్కి చూపిస్తా. ఇదే భువనగిరి కోట అనమాట. అసలు యాక్చువల్గా దీని పేరు త్రిభువనగిరి, ఈ ఊరి పేరు త్రిభువనగిరి అని ఎందుకు వచ్చిందంటే ఆరవ త్రిభువనమాలుడు ఉన్నాడు కదా చాళుక్యరాజు, సో అతని పేరు మీద అతను తెలంగాణ జయించినప్పుడు ఒక టీం ఉంటుంది సపరేట్గా గుట్టలను వెతకడానికి, కోటలు కట్టడానికి. సో ఆ టీం దీన్ని వెతికిందనమాట. ఇదంతా ఒకటే బండ, ఏకశిల. ఈ గుట్ట మొత్తం ఒకటే బండ ఉంటుంది. చూడండి, మీకు పక్కన చూపిస్తా. సో ఈ ఆ కోటను కట్టింది అతను, చాళుక్యుల కాలంలో కట్టిర్రు. అతని పేరు మీదుగా ఈ ఊరికి త్రిభువనగిరి అని వచ్చింది. కాలక్రమేణా భువనగిరి అయింది, దాని తర్వాత భువనగిరి అయింది, దాని తర్వాత ఇప్పుడు భువనగిరి అంటున్నారు. దీన్ని చూస్తే నాకు ఒక సీన్ గుర్తొస్తుంది చూడండి.
ఓల్డ్ నేమ్ కదా,
లెంతే కొంచెం ఎక్కువైంది. సుబ్బు అంటే షార్ట్ కంఫర్టబుల్గా ఉంటుంది.
సుబ్బు ఏంటి సుబ్బు? చిన్నగా క్యూట్ గా సు అంటే ఎంత బాగుంది.
మనకు పేర్లను ప్రొనౌన్స్ చేయడం అంటే చాలా బద్ధకం అన్నమాట. ఎగ్జాంపుల్గా హైదర్ ఆబాద్, ఆబాద్ అంటే సిటీ, హైదర్ అంటే హైదర్ అలీ అని ఒక అతను. సో హైదర్ ఆబాద్ అంటే హైదర్ యొక్క సిటీ అన్నమాట. మనం ఇప్పుడు ఏమంటున్నాం? హైదరాబాద్. ఇంకా ఇంకా నయ్యం చాటింగ్లలో ఏం చేస్తారు, హెచ్వైడి అదనమాట. నిజాం ఆబాద్, ఆదిల్ ఆబాద్ అదన్నమాట. సో పైనకి ఎక్కి చూపిస్తాను మీకు.
హైటు ఆరు వందల పది మీటర్లే కావచ్చు, కానీ మనం మొత్తం ఎక్కేసరికి దాదాపు వన్ కిలోమీటర్ అవుతుంది చుట్టూ తిరుగుతూ అట్లా వెళ్ళేసరికి. మన ఛానల్లో వచ్చిన గోల్కొండ వీడియో మీలో చాలా తక్కువ మంది చూసుంటారు. అందులో మీకు ఫతే దర్వాజా చూపిస్తా అని చెప్పిన, కాకపోతే చూపించలేకపోయినా. ఇంకో ఇదే విధంగా ఉంటుంది అక్కడ ఫతే దర్వాజా, ఇట్లనే ఉంటుంది. అక్కడ చూపించినందుకు ఇక్కడ చూపించే అదృష్టం వచ్చిందన్నమాట. సో చూడండి, ఇదే స్ట్రక్చర్లో ఉంటుంది అన్నమాట. ఆ రోజు చూపించేవాడిని, కాకపోతే నైట్ అయింది కాబట్టి చూపించలేదు. అయినా చాలా తక్కువ మంది చూసారు ఆ వీడియో, త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఏమో చూసారు అంతే. ఈ భువనగిరిలో మనుషుల ఆనవాళ్ళు మూడు వేల సంవత్సరాల క్రితం రాతియుగం నుంచే ఉన్నాయంట. ఎందుకు చెప్తున్నా అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అంటే తుమ్మలగూడెం కానీ, వలిగొండ కానీ, రాయగిరి కానీ ఇక్కడ ఆ కాలంలో యూజ్ చేసిన పనిముట్లు దొరికినాయి అన్నమాట. ఈ రాయగిరి గురించి మీకు హుస్సేన్ సాగర్ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన, అది కూడా చాలామంది చూడలేదు. వీలుంటే చూడండి ఒకసారి, ఛానల్ చెక్ చేయండి, మంచి మంచి కంటెంట్ ఉంది. కాకపోతే తమ్నేల్ చూస్తే మీరు వెళ్ళిపోతున్నారు.
సో దీన్ని చాళుక్యుల కాలంలో కట్టిరని చెప్పిన కదా, దాని తర్వాత కాకతీయులు మంచిగానే చూసుకున్నారు. దాని తర్వాత కుతుబ్ షాహీల కాలంలో దీన్ని ఒక జైలు లాగా యూజ్ చేసుకున్నారు అనమాట. ఖైదీల్ని బంధించడానికి ఒక జైలు అనమాట. ఇప్పుడు మనం ఎక్కుతున్న మెట్లు అవి కుతుబ్ షాహీల కాలంలో కట్టించినాం అనమాట. అప్పుడు కట్టేయలేదు, చాళుక్యుల కాలంలో ఆ మెట్లు లేవు. తర్వాత నిజాంల కాలంలో ఇది మొత్తం నిరాదరణకు గురైంది అనమాట. నందగిరి కోట్లను కూడా ఇట్లా డెవలప్ చేయొచ్చు. చూడండి కింద టికెట్, కే వీడియో కెమెరాకి త్రీ హండ్రెడ్ రూపీస్, నార్మల్ ఫోటోగ్రఫీకి టూ హండ్రెడ్ రూపీస్ అండ్ ఈ అడల్ట్స్కి టెన్ రూపీస్. సో అట్లా మరీ అంత కాకుండా వాళ్ళు టెన్ రూపీస్ పెట్టినా చాలు ఎక్కడానికి, పైకి ఎక్కడానికి. సేమ్ ఇట్లే ఉంటుంది, కాకపోతే కొంచెం చిన్నగా ఉంటుంది. నేను అందుకే అప్పుడు అట్లా చెప్పిన భువనగిరి వీడియో చూసిరా అని ఆ వీడియోలో చెప్పిన మీకు. కావాలంటే ఐకాలో లింక్ ఇస్తా చూడండి, ఓకేనా? దీనిలాగా డెవలప్ చేయొచ్చు దాన్ని, కానీ దాని గురించి ఎవరికి తెలియదు. యూట్యూబ్లో వీడియో పెడితే కూడా చూస్తలేరు మీరు, అట్లుంటుంది అనమాట మనతో ముచ్చట. పైకి చూపిస్తారా అండి?
ఎంత పురాతనమైందో, ఇంత పెద్ద గుట్ట మీద ఈ బండ్లతో ఎలా కట్టారు చూసినావా? చూడండి, చాలా పైనకుంది గుట్ట. చూడండి, మీకు కావాలంటే అదే ఫ్లేవర్ వస్తుంది మీకు. ఏది గగన మందిరం, నందగిరి కోట్ల ఫ్లేవర్ ఉంటుంది చూడండి. ఇది మేము ఇంకా సగం కూడా ఎక్కాలి, ఇంకా సగం ఎక్కాలి, అక్కడ అక్కడికి ఎక్కాలి. వావ్, కాకపోతే ఎండ ఎండ చాలా అంటే చాలా ఉంది.
పైకి ఎక్కిన తర్వాత చూడండి, కింద వాటర్ ఉండేది అన్నమాట. ఇది చూడండి, ఇక్కడ ఇంత పెద్ద బండ. ఈ బండ కింద నుంచి మీ దాకా ఒకటే బండ. మీకు చూపిస్తా కావాలంటే. ఇక్కడ ఇట్లా కట్టిరన్నమాట. ఇది వాటర్ స్టోరేజ్ కోసం న్యాచురల్గా ఏర్పడింది. అక్కడ బండలు కనిపిస్తున్నాయా? అదిగో ఇది వాళ్ళ నిర్మాణ శైలి అంటే ఇట్లుంటుంది. చాళుక్య రాజులు ఆరవ త్రిభువన మల్ల అతని కాలంలో కట్టిరు. ఆంజనేయుడు ఇంత పెద్ద గుట్ట మీద హనుమాన్. చూడండి, ఫుల్ దమ్ము వస్తుంది అనమాట. ఇది హాఫ్ అంటే ఇంకా హాఫ్ ఎక్కినాం మేము, ఇంకెక్కాలి. చూడండి, అప్పట్లో జైలులాగా. ఇంకా అక్కడికి ఎక్కాలి మేము పైకి. కింది నుంచి మీ దాకా ఒకటే బండ. దీన్ని సౌత్ సైడ్ నుంచి చూస్తే ఒక తాబేలు షేప్లో ఉంటుందంట, నార్త్ సైడ్ నుంచి చూస్తే ఒక ఏనుగు షేప్లో కనిపిస్తుందంట. మనకు చూడాలంటే అది కావాలి. ఏంటది?
కజ్జికాయ.
నేను ఉండవా?
ఏదో గోలని టైంకి పదాలు గుర్తుకొచ్చి సావు.
అది
అది అది ఉండాలంటే.
ఎక్కుతున్నారు పైకి. ఇదిగో నందగిరి కోట్లను కూడా ఇట్లనే చేయొచ్చు అనుకుంటే, మరి ఇంత కాకుండా కనీసం ఇంట్లో హాఫ్ అయినా అవుతుంది. ఇంత పెద్ద గుట్ట మీద న్యాచురల్ కొలను ఉంది అన్నమాట. చూడండి, ఇదిగో చాలా అంటే చాలా లోతుందట. అక్కడ బోర్డు కూడా పెట్టారు చూడండి, డేంజర్ అంట. కొలను చాలా లోతైనది, దగ్గరగా వెళ్ళకూడదంట. చూడండి, చూసారా, చాలా అంటే చాలా లోతుందట. ఇది పెద్ద బండ, పైకి వెళ్ళాలి, ఇంకా ఛార్జింగ్ లేదు. బ్రీతింగ్ చూడండి ఎట్లా వస్తుందో అసలు. చాలా ఎండ కొడుతుంది అసలు. ఇంతవరకు చాలా గుట్టలు కొండలు ఎక్కినా కానీ ఇంత పెద్దది ఎప్పుడు ఎక్కలే. ఓ
చూడండి ఈ రూమ్స్, ఇంత పెద్ద గుట్టమేనా ఇంత పెద్ద రూమ్స్ ఎందుకు కట్టిరంటే అప్పట్లో ఇక్కడ సైనికులు ఉంటుండే కదా, ఆ సైనికులు ఉండడానికి ఈ రూమ్స్ కట్టిరన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి రూమ్స్. అంటే చాలామంది ఉంటుండే కదా ఇక్కడ పనిచేసే సైనికులు, వాళ్ళ కోసం.
చూడండి వ్యూ ఎంత బాగుందో.
ఇందాకే యాదగిరి గుట్ట ఎక్కినాం, మళ్ళీ తొందరగా ఇక్కడికి వచ్చి ఇది ఎక్కినాం. సో రెండో గుట్ట ఇది ఎక్కడం, అయినా చాలా పెద్ద ఉంది. వావ్.
అంత ఖచ్చితంగా చాళుక్యుల కాలంలో త్రిభువన మల్లుడే ఈ కోటను కట్టించిండు అని ఎట్లా చెప్పగలుగుతున్నా అంటే, ఈ నల్గొండ డిస్టిక్ సంబంధించిన శాసనాలన్నీ ఒక కలెక్షన్ ఉందన్నమాట, నల్గొండ శాసనాల సంపుటి అని. అందులో ఇరవై ఆరో శాసనంలో ఇది ఉందన్నమాట, త్రిభువన మల్లుని కాలంలో దీన్ని కన్స్ట్రక్ట్ చేసిరు అని. అందుకే ఇట్లా చెప్తున్నా. ఇదే కాకుండా దీంతో పాటు ముప్పై నాలుగో శాసనం, నలభై ఆరో శాసనంలో కూడా భువనగిరి గురించి ఉందన్నమాట. దాన్ని నేను కొలనుపాక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసిన. కొలనుపాక వీడియో ఇంతవరకు చూడకుంటే చూడండి, ఆ శాసనాన్ని చూపిస్తూ మరీ ఎక్స్ప్లెయిన్ చేసిన నేను. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పన్నా మీకు. సర్వాయి పాపన్న ఐడియా ఉన్నాడు కదా, అతను అతను స్వాధీనం చేసుకున్న ధనాన్ని మొత్తం ఈ కొండ అంతర్భాగంలో ఒక కాళికామాత ఆలయం ఉందంట, ఆ ఆలయం దగ్గర దాచుకున్నాడంట. కాకపోతే దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఏం లేవు. అండ్ ఈ కొండలో చాలా రకాల సొరంగ మార్గాలు ఉన్నాయంట. ఇంకొకటి సొరంగ మార్గం ఇక్కడ నుంచి గోల్కొండ కోటకు ఉందంట.
ఇంకా పైకి వెళ్ళొచ్చు, పైకి వెళ్దాం. పైకంటే ఇగో ఇందులో నుంచి వెళ్ళొచ్చు, ఇందులో నుంచి పైకి వెళ్ళొచ్చు అనమాట. సో వెళ్దాం. ఓ ఓ ఘోరంగా ఉందిగా. వావ్, రెడ్డి కిందనే ఉండిపోయిండు. ఎందుకంటే యాదగిరి గుట్ట ఎక్కినాం ఇప్పుడే, మళ్ళీ ఇప్పుడే ఇది ఎక్కినాం కదా, సో అలసిపోయినాం అనమాట. నేనేమో ఛార్జింగ్ అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్ వచ్చేసాను.
ఈ కోటని కుతుబ్ షాహీల కాలంలో జైలు లాగా యూజ్ చేసుకున్నారు, అంటే ఖైదీలను బంధించడానికి. అండ్ ఈ భువనగిరికి కానీ, నందగిరి కోట్లకు కానీ, కోట్లింగాలకు కానీ చాలా కనెక్షన్ ఉంది. ఈ వీడియోస్ మీరు ఇంకా చూడకుంటే చూడండి, మన ఛానల్ని ఒకసారి చెక్ చేసి అందులో చూడండి వీడియోస్. కంటెంట్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా కనెక్షన్ ఉందని ఎందుకు చెప్తున్నా అంటే, నందుల కాలంలో నందులు నేను ఇప్పుడు చెప్పిన మూడు ప్లేసులను తిరిగాను అనమాట. అండ్ వీటితో పాటు రామడుగు, అంటే మన కరీంనగర్ డిస్టిక్లో రామడుగు ఉంది కదా, నేను వీడియో కూడా చేసిన, చూడకపోతే చూడండి. ఆ రామడుగు కూడా తిరిగిన అనమాట. రామడుగులో రీసెంట్గా నందుల కాలం నాటి విగ్రహం ఒకటి బయటపడింది. సో దానివల్ల నేను ఇప్పుడు చెప్పిన ఈ నాలుగు ప్లేసులు వాళ్ళ స్థావరాలని మనకు అర్థమవుతుంది అనమాట. ఒకసారి ఛానల్ చెక్ చేయండి, మన ఛానల్లో ఉన్న ప్రతి వీడియో ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి.
రెడీ.
చాళుక్యులు, కాకతీయులు, బాహుమని సుల్తానులు, కుతుబ్ షాహీలు, నిజాంలు, బ్రిటిషోళ్ళు, ఇట్లా చాలా మంది చరిత్రలో ఈ భువనగిరి కోటకి ఒక సపరేట్ పేజ్ ఉంటుందన్నమాట. అంత ఇంపార్టెంట్ ఇది. మనకు తెలిసిన ప్లేసెస్ గురించి మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి, అవి చెప్పడానికే నేనున్నా అన్నమాట. ఈ భువనగిరి కోట గురించి చాలా బుక్స్లలో డిస్కస్ చేసారు. ఎగ్జాంపుల్గా ఒక బుక్ చెప్పాలంటే ప్రొఫెసర్ క్యాంప్బెల్ రాసిన glimpses of the Nizam's dominion అనే బుక్ ఒక ఎగ్జాంపుల్ అన్నమాట.
ఈ కొండ మొత్తం నలభై ఎకరాల విస్తీర్ణంలో ఉందంట. చూడండి ఎంత పెద్దగా ఉందో. హైటు ఆరు వందల పది మీటర్లు అని ఉంది, కానీ మనం నడుచుకుంటూ వచ్చేసరికి కిలోమీటర్, దాదాపు కిలోమీటర్ అవుతుంది నాకు తెలిసి. ఇక్కడ చాలా చెత్త బుట్టలు పెట్టారు, డస్ట్బిన్స్ మెయింటైన్ చేస్తారు. కాకపోతే చెత్త చూడండి మొత్తం అందులో పడేసారు. చూడండి ఎంత క్లమ్జీగా ఉందో. అప్పుడప్పుడు కొంచెం ఎమోషనల్ అయిపోతాం అన్నమాట. మంచిగా కన్జర్వ్ చేసుకోవాలి ఇలాంటి వాటిని. వాళ్ళకి పిచ్చిలేసి పెట్టారేమో మరి డస్ట్బిన్స్ని. చూడండి రకరకాల శైలి కనిపిస్తుంది ఈ గుట్ట మొత్తం. చాళుక్యుల శైలి, కాకతీయుల శైలి, బహమనీ సుల్తానుల శైలి, కుతుబ్ షాహీల శైలి అని ఇట్లా చాలా రకాలుగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ సితాబ్ ఖాన్ అనే పేరు పెట్టుకున్న సీతాపతి అనే అతను వాడిన ఫిరంగి ఉందన్నమాట. ఈ ఫిరంగుల వల్లనే బహమనీ సుల్తానులు దీన్ని జయించారు, దీన్ని ఆక్యుపై చేసుకోగలిగారు. చూడండి ఆ ఫిరంగి. సో అది వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ ఎవరు చేయట్లేదు. కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.